రిజర్వాయర్ నుంచి కోపం వరకు ఏడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు లెంగ్త్ ఉంది ఈ కెనాల్ ఏషియాలోనే పెద్ద పొడవైనటువంటి నది అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే కేసీ ఒక మాట చెప్పారు ఎందుకంటే ఓసారి ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి డిపార్ట్మెంట్ వాటర్ మేనేజ్మెంట్ సఫిషియెంట్ గా ఎఫెక్టివ్ గా చేశాం రాయలసీమలో ఉండే అన్ని రిజర్వాయర్లకి అన్ని చెరువులకు నీళ్లు తీసుకొచ్చాం ఇప్పుడే నేను ఒక మాట అడిగాను అనంతపూర్ జిల్లాలో ఎన్ని ఉన్నాయి ఎన్ని చెరువులకు నీళ్లు అవసరమై చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టి అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ జిల్లాలో వచ్చే వర్షాన్ని ఆ వర్షపు నీటిని నేను ఒకప్పుడు భూగర్భ జలాలుగా మార్చాలని ఏదైతే వర్షపు నీటిని మార్చడం కోసం ఫామ్ పాండ్స్ తయారు చేసాం పది లక్షలు దువ్వాం ఇప్పుడు చాలా వరకు మీరు పూర్తి చేశారు అనేక ప్రయత్నాలు చేశాం భూగర్భ జలాలు పెంచడానికి రిజర్వాయర్ లో నీళ్లు పెంచడానికి అనేక ప్రయత్నాలు చేశాం కానీ ఇప్పుడు ఇంకొక కొత్త ప్రయత్నం మీరు చూస్తే హందిరీ నీవా పూర్తి చేస్తున్నాయి తెలుగు గంగ లేకపోతే మిగిలిన గాలేరు నగిరి అన్ని పూర్తి చేస్తున్నాయి పోలవరం టూ బనక చెర్ల గోదావరి నదిలో ఎక్కువ నీళ్లు వస్తాయి సముద్రంలోకి ఆవరేజ్ వంద సంవత్సరాల్లో రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలో పోతున్నాయి అందులో ఒక మూడు వందల టిఎంసీ నీళ్లు మనం తెచ్చుకోగలిగితే రాష్ట్రం మొత్తం శస్యశ్యామలం అయిపోతుంది ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే రైతులు బంగారు పండిస్తారు బంగారు పండించడమే కాదు దీనివల్ల రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుంది అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం ఇది మూడు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడే ప్రాథమిక